Hello friends, welcome back to our channel. Mahindra Bolero ఈ పేరు వినగానే మనకు గుర్తుకొచ్చే విషయం ఒకటే, బలమైన నిర్మాణం, అతి కష్టమైన మార్గాల్లోనూ ముందుకు సాగే శక్తి. ఇప్పుడు అదే Bolero two thousand twenty five మోడల్గా తిరిగి వచ్చేసింది. కానీ ఈసారి ఇది కేవలం రఫ్ అండ్ టఫ్ వాహనంగా కాదు, మోడర్న్ టచ్తో వచ్చిన ఒక ఫ్యామిలీ ఎస్యూవీగా నిలుస్తోంది. కొత్త బొలెరోను చూసిన వెంటనే మీరు గమనించే దాని డిజైన్ ముందు భాగం మరింత ఆకర్షణీయంగా మారింది. గ్రిల్ కొత్తగా డిజైన్ చేయబడింది. హెడ్ లైట్స్ స్టైలిష్గా మారాయి. బాడీ లైన్స్ మరింత స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ మీరు దూరం నుంచి చూసా కూడా ఇది ఓ పవర్ఫుల్ ఎస్యూవీగా అనిపిస్తూ ఉంది. బొలెరో గతంలో సాధారణంగా ఉండేది, కానీ ఇప్పుడు విషయం తేడా. రెండు వేల ఇరవై ఐదు బొలెరోలో ఉన్న ఇంటీరియర్ను ఒకసారి చూస్తే మీకు ఆశ్చర్యం కలగక మానదు. టచ్ స్క్రీన్ డిస్ప్లే, ఆధునిక music system, Bluetooth connectivity, digital dashboard, ఇంకా స్మార్ట్ ఫీచర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక ఆఫీస్ ట్రిప్కు వెళ్లేందుకు కాక ఫ్యామిలీతో సరదాగా ట్రావెల్ చేయడానికి కూడా పర్ఫెక్ట్ ఎస్యూవీ అయింది. చూస్తే మహీంద్రా తమ standard one point five litre diesel ఇంజన్ను మరింత శక్తివంతంగా మార్చింది. మైలేజ్ మెరుగుపరిచారు, పికప్ను పెంచారు. రోడ్డు పరిస్థితి ఎంత కష్టమైనదైనా ఈ బొలెరో తేలికగా దానిపై వెళుతుంది. ఓపికతో ధైర్యంగా ముందుకు సాగుతుంది. లేదు, dual air bags, A B S, reverse parking sensors, ఇంకా బలమైన బాడీ స్ట్రక్చర్తో ఈ వాహనం డ్రైవర్కు మరియు ప్రయాణికులకు పూర్తి భద్రతను అందిస్తోంది. ధర విషయానికి వస్తే ఈ ఎస్యూవీ మార్కెట్లో దాదాపు తొమ్మిది లక్షల నుంచి అందుబాటులోకి వస్తోంది. రూరల్ మరియు అర్బన్ కస్టమర్లను దృష్టిలో పెట్టుకుని ఈ ధరను నిర్ణయించారన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇదే ధరకు ఈ రేంజ్లో ఈ క్వాలిటీ వచ్చే వాహనం ఇంకొకటి ఉండదేమో. ఇది కేవలం ఒక కారు కాదు, ఇది ఒక సహచరి. రోజు పనులకు, వ్యాపార ప్రయాణాలకు లేదా కుటుంబం కోసం వీకెండ్ ట్రిప్స్కి ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఈ బొలెరో మీతో ఉంటుంది. బలంగా, నమ్మకంగా మీరు ఉన్న ప్రతి దారిలోనూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.